జనహిత ప్రాపర్టీస్ లేఅవుట్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. తాండూరు పట్టణంలో పాతకుంటలో కొలువుదీరిన శ్రీ కట్టమైసమ్మ దేవాలయంలో అమావాస్యను పురస్కరించుకుని మంగళవారం వికారాబాద్ జనహిత ప్రాపర్టీస్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి అమావాస్య రోజున కట్టమైసమ్మ దేవాలయం ఆవరణంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ అమావాస్య పర్వదినాన్ని వికారాబాద్కు చెందిన వారు అన్నదానం చేసినట్లుగా తెలిపారు. ఈ అన్నదాన కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కామార్థసిద్ధయం పుత్రపౌత్రధనం ధాన్యం పశుం శత సంవత్సరం దీర్ఘం దీర్ఘమాయుతో
కట్టమైసమ్మ దేవాలయం నందు నగర్ కట్టమైసమ్మ దేవాలయం నందు ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది.
అని మైక్ బంద్ చేస్తాను.
ఈ- ఇందుకు మ్, సహకరించిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ యొక్క అమావాస్య రోజు అన్నదానం జరిగింది. ప్రతి నెల అమావాస్య రోజు అన్నదానం జరుగుతుంది. కావున భక్తాదులందరూ అధిక సంఖ్యలో అమ్మవారి పాత్ర అమ్మవారి కృపకు పాత్ర కావాలని మనవి చేస్తున్నాం.
అది జనహిత ప్రాపర్టీస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఆ, వికారాబాద్లో లేఅవుట్ చేస్తున్నాము. అయితే ఇక్కడ తాండూరు నుంచి మా సభ్యులు ఉన్నారు. వారు ద్వారా, ప్రకాష్ గారి ద్వారా మాకు తెలిసింది ఏంటంటే, ఇక్కడ కట్టమైసమ్మ గుడి దగ్గర ప్రతి అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమం, పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. దానికి మా వంతు పార్టిసిపేట్ చేసేదానికి అవకాశం కల్పించినందుకు ముఖ్యంగా వీళ్ళ కార్యనిర్వాహకులందరూ కూడా మా ధన్యవాదాలు. ఈరోజు మేము చేసినందుకు అదృష్టంగా భావిస్తున్నాము. Thank you.
ఆలయ అర్చకులు చంద్రస్వామి అని
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి.
Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chincholi road, Saint Marks school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి, కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.